సెప్టెంబర్ 7వ తారీఖు బహుళ అష్టమి రోజున కృష్ణాష్టమిని జరుపుకుంటూ ఉంటాము. అయితే బహుళ అష్టమిని కృష్ణాష్టమి, గోకుల అష్టమి అని పిలుస్తూ ఉంటాము. అలానే ఈ కృష్ణాష్టమి రోజున కృష్ణుడికి ఎంతో ఇష్టమైనటువంటి వెన్న, నెయ్యి, పాలు వంటివి నైవేద్యంగా సమర్పించి అటుకులు, బెల్లం నైవేద్యంగా పెడితే గనక ఆర్థిక సమస్యలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని శాస్త్రం చెబుతుంది. అలానే సంతానం లేని వారికి కూడా సంతాన యోగం కలగాలి అంటే ఈ కృష్ణాష్టమి రోజున కృష్ణుడికి ఇష్టమైన నైవేద్యాలను పెట్టి చిన్ని చిన్ని పాదాలను వేసి అలానే ఆకుపచ్చ రంగు లేదా పసుపు రంగు చీరను కట్టుకొని నెమలి పింఛాన్ని శ్రీకృష్ణుడికి సమర్పించాలి. తులసి దళాల మాలను వెయ్యాలి. ఇలా కృష్ణాష్టమి రోజున కృష్ణుణ్ణి పూజిస్తే గనక మీకు ఉండే సమస్యలు తీరిపోయి మీ కోరికలు నెరవేరుతాయి. అంతేకాదు, కృష్ణుడికి నెమలి పింఛం అంటే చాలా ఇష్టం. నెమలి పింఛం అనేది కృష్ణ భగవానునికి ఎప్పుడూ కూడా నెమలి పింఛం తన తలపైన ఉంటూనే ఉంటుంది. అలానే ఫ్లూట్ అంటే కృష్ణ భగవానునికి చాలా చాలా ఇష్టం. ఫ్లూట్ నుండి వచ్చే ఒక మధురమైనటువంటి సంగీతం అంటే కృష్ణ భగవానునికి ఇష్టం. ప్రశాంతమైనటువంటి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని కలగజేసే కృష్ణ భగవానుని ఫ్లూట్ అంటే ప్రతి ఒక్కరూ ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి కృష్ణాష్టమి రోజు ఫ్లూటుని శ్రీకృష్ణుడి దగ్గర పెట్టడం మహా ప్రీతికరం శ్రీకృష్ణుడికి. అంతేకాదు, మన కోరికలు కూడా నెరవేరుతాయి. ఆడవారు మర్చిపోకుండా ఆకుపచ్చ రంగు, పసుపు రంగు చీరను కట్టుకోండి. అలానే ఈ కృష్ణాష్టమి రోజున బీరువాలో ఈ ఒక్కటి పెడితే గనక కటిక పేదవాడు కూడా అపర కుబేరుడు అవుతాడు అని వేద పండితులు చెబుతున్నారు. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున తప్పనిసరి ఈ చిన్న పరిహారాన్ని చేసి మీ బీరువాలో పెట్టుకోండి. మీకు ఉండే ఆర్థిక సమస్యలు తప్పనిసరి తొలగిపోతాయి. చాలామంది ఎంతో సంపాదిస్తూ ఉంటారు. ఆ సంపాదన అంతా కూడా మనకు మిగలకుండా, పొదుపవ్వకుండా వృధా ఖర్చులు అయిపోతూ ఉంటాయి. అలాంటి సమయాల్లో సంపాదించిన సంపాదన మొత్తం కూడా అలానే ఉండాలి అంటే, అనవసరమైన ఖర్చులు తగ్గాలి అంటే తప్పనిసరి కృష్ణాష్టమి రోజున ఈ చిన్న పరిహారాన్ని చేసి మీ బీరువాలో పెట్టుకోండి. బీరువా అనేది ప్రతి ఒక్కరికి చాలా ముఖ్యమైనటువంటిది. మన ఇంట్లో విలువైన వస్తువుల వాటిల్లో ఈ బీరువా కూడా ఒకటి. విలువైన వస్తువులను పెట్టుకోవడంలో బీరువానే ముందుంటుంది. బీరువాలోనే మన విలువైన వస్తువులను దాచుకుంటూ ఉంటాము. బీరువాను ఈ లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. అలాంటి బీరువాని పరమ పవిత్రంగా చూసుకుంటూ ఉంటాము. మరి బీరువాలో కృష్ణాష్టమి రోజున ఏది పెడితే సకల ఐశ్వర్యాలు ధనం దోసుకు వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే, కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణ భగవానుని యొక్క గుడి ఎక్కడైనా మీకు దగ్గరలో ఉంటే తప్పనిసరి వెళ్ళండి. వెళ్ళి గజస్తంభం దగ్గర ఒక దీపాన్ని వెలిగించండి. ఆ దీపంలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనెను కానీ పోసి రెండు వత్తులు ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగించాక తులసి దళాలతో మాలను తయారు చేసి ఆ మాలను శ్రీకృష్ణుడికి వెయ్యండి. అలా చేస్తే మీకు ఆర్థిక సమస్యలు అనేవి రావు. మీ ఇంట్లో సిరి సంపదలు కురుస్తాయి. సంతాన యోగం కలుగుతుంది. సౌభాగ్యం నిండు నూరేళ్ళు చల్లగా నిలుస్తుంది. కాబట్టి కృష్ణాష్టమి రోజున మర్చిపోకుండా ఈ దీపాన్ని అక్కడ వెలిగించండి. ఇక అంతేకాకుండా శ్రీకృష్ణ భగవానునికి ఇష్టమైనటువంటి నెమలి పింఛాన్ని తీసుకోండి. నెమలి పింఛాన్ని శ్రీకృష్ణుడి పూజలో ఉపయోగించండి. అలా ఉపయోగించినటువంటి నెమలి పింఛాన్ని పూజ పూర్తయ్యాక తీసుకుని వెళ్ళి మీ బీరువాలో ఉంచండి. అలా బీరువాలో నెమలి పింఛాన్ని ఉంచేదానికంటే ముందు కొన్ని చిన్న చిన్న నియమాలను పాటించవలసి ఉంటుంది. అవి ఏమిటి అంటే, బీరువాను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. పిచ్చి నగలు, గిల్టీ నగలు వంటివి ఉంటే తీసి పక్కన వేరే ప్రదేశంలో ఉంచాలి. ఉతకని దుస్తులు ఒకవేళ బీరువాలో ఉంటే వాటిని తీసివేయాలి. చినిగిన దుస్తులు బీరువాలో ఉంటే వాటిని కూడా బయటికి తీసివేయాలి. బీరువా పైన బూజు, డస్టు వంటివి లేకుండా చూసుకోవాలి. బీరువా అనేది ఆగ్నేయ దిక్కున ఉందా లేదా అని కూడా చూసుకోవాలి. ఈ నియమాలన్నీ చూసుకొని అన్నీ సరిగ్గానే ఉంటే అప్పుడు ఈ పరిహారాన్ని చెయ్యండి. ఇలా రాత్రి 12 లోపు మీ బీరువాలో మీరు కృష్ణ భగవానుని పూజలో వాడినటువంటి నెమలి పింఛాన్ని ధనం దాచే ప్రదేశంలో ఉంచండి. ఇలా ఉంచడం వల్ల మీ యొక్క డబ్బు అనేది పెరుగుతూ ఉంటుంది.
డబ్బు సమస్యలు ఎప్పటికీ రానే రావు. ఏదో ఒక రూపంలో డబ్బు వస్తూనే ఉంటుంది. ఆకస్మిక ధనలాభం కూడా కలుగుతుంది. ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఆరోగ్యం కుదుట పడుతుంది. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. ఇంట్లో నుండి నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. చిన్ని కృష్ణుడి చిలిపి అల్లరిలతో ఇల్లు ఎంత సందడిగా ఉంటుందో అలానే ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య ఆనందం, ప్రేమానురాగాలు పెరిగి ఇంట్లో అంతే సందడిగా ఉంటుంది. కష్టాలకు తావు అనేదే ఉండనే ఉండదు. మీరు ఎంత సంపాదించిన సొమ్ము అంతే ఉంటుంది. వృధా ఖర్చులు అస్సలు ఉండనే ఉండవు. సంపాదించడానికి అనేక రకాల మార్గాలు తెరుచుకోవడం జరుగుతుంది. ఇక అలానే కృష్ణాష్టమి రోజున తప్పనిసరి పిల్లలందరూ ఒక చోట చేరి ఉట్టి కొట్టడం ఆనవాయితీగా వస్తుంది. ఉట్టిని కొట్టిన వారికి ఏదో ఒక బహుమతిని ఇచ్చి వారి మనసుని తృప్తిపరచడం జరుగుతుంది. కాబట్టి కృష్ణాష్టమి రోజు ఉట్టిని కూడా ప్రతి ఒక్కరు కొట్టి కృష్ణ భగవానుని యొక్క ఆశీస్సులకి మీరు పాత్రులు కావచ్చు. ఇక తప్పనిసరి ఈ చిన్న పరిహారాన్ని పాటించి మీకు ఉండే సమస్త దోషాలు, బాధలు, కష్టాలన్నీ కూడా తొలగించుకోండి. ఇక ఈ వీడియో పూర్తిగా చూస్తేనే మీకు అర్థం అవుతుంది. అలానే ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కృష్ణ భగవానునికి కృష్ణాష్టమి రోజున కనీసం ఒక్క తులసి కొమ్మనైనా సరే తప్పనిసరి పెట్టండి. అంటే కృష్ణ భగవానునికి తులసి కొమ్మను సమర్పించండి. విష్ణుమూర్తి స్వరూపమైనటువంటి తులసి కొమ్మ అంటే శ్రీకృష్ణ భగవానునికి చాలా ఇష్టం. మీ కోరికలు తీరాలి అంటే తప్పనిసరి ఈ చిన్న పరిహారం పాటించండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.